Hello friends, welcome back to our channel Anita Telugu vlogs. ఈరోజు వీడియోలో బీటర్ అండ్ మిక్సీ యూస్ చేయకుండా ఈజీగా చేసుకునే కమ్మని హోమ్ మేడ్ గీని పాలు మీగడతో నేను తయారు చేస్తున్నాను. పాలు మీగడకు పెరుగు మీగడకు చాలా డిఫరెన్స్ ఉంది. నేను చేస్తున్నది పాలు మీగడతో మాత్రమే. వన్ వీక్ పాటు స్టోర్ చేసుకున్న మీగడని ఫస్ట్ రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత దానిని ఒక వెడల్పు గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలి. షిఫ్ట్ చేసిన తర్వాత దాన్ని ఒక గరిటెతో ఒకే డైరెక్షన్లో బాగా కలపాలి. అప్పుడు మీగడ నుంచి వెన్న తయారవుతుంది. తర్వాత వాటర్ వేసి ఇంకో గిన్నెలోకి ఈ పాలకు సంబంధించినదంతా తీసేసి వెన్నను ఇంకో గిన్నెలోకి షిఫ్ట్ చేయాలి. ఇలా ఈ ప్రాసెస్ను టూ త్రీ టైమ్స్ రిపీట్ చేయాలి. ఇలా చేయడం వల్ల నెయ్యి కాచినప్పుడు ఎక్కువ మాడకుండా ఉంటుంది. నెయ్యి కాచేందుకు ముందుగా గిన్నెలోకి ఈ వెన్న అంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద సిమ్లో పెట్టుకుని ఒక గట్టెతో పొంగకుండా అలాగే గిన్నె అడుగు మాడకుండా కలుపుతూ ఉండాలి. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, ఎక్కడ అది మాడకుండా చూసుకోవాలి. ఇలా చేస్తే నెయ్యి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కంటిన్యూస్గా కలుపుతూ లైట్ బ్రౌన్ కలర్కి వచ్చాక మరీ ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచకుండా దించేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని నెయ్యి పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. చూడండి, నెయ్యి ఎంత పూస పూసగా ఎంత బాగా వచ్చిందో, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you so much.